శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి అక్టోబర్ 7 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సుతో జ్యోతిష్యం చెప్పండి అండి. మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురువుగారండి. మన గురువుగారు స్త్రీ పురుష వశీకరణ చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజు దినఫలితాల ప్రకారము వీరి యొక్క వ్యాపారంలో వీరి యొక్క పనితీరుని వారు మెచ్చుకుంటారనమాట. మీకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. మీ ప్రతిభకు రేపటి రోజున తగిన అవకాశాలు లభించి మీ వృత్తిలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఆధ్యాత్మిక చింతనలో రేపటి రోజున మీకు ఆసక్తి పెరుగుతుంది. గుడికి వెళ్ళడము లేదా దేవతా స్తోత్రాలు చదవడం వంటివి మీకు మానసిక ప్రశాంతత కలిగిస్తాయి. రేపటి రోజున మీకు ఆనందకరమైన క్షణాలు చాలా లభిస్తాయండి. చిన్న చిన్న విజయాలు, కుటుంబ సభ్యులతో గడిపే క్షణాలు మీకు సంతోషాన్ని కలిగిస్తాయి. స్నేహితులతో సరదాగా గడిపే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ కొన్ని అనూహ్య సంఘటనలు లేదా ఊహించని ఖర్చులు మీ ఆనందాన్ని కాసేపు తగ్గించవచ్చు. లోపల ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. బయట పరిస్థితులు మిమ్మల్ని ప్రభావితం చేయకుండా చూసుకోండి. ఆఫీస్లో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. కొత్త బాధ్యతలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి రేపటి రోజున మంచి రోజు. పదోన్నతి సంబంధించి చర్చలు జరిగే అవకాశం కూడా ఉంది. కానీ పని ఒత్తిడి పెరిగి మీరు అలసిపోయే అవకాశం ఉంది. సహోద్యోగులతో కొంత చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ప్రాజెక్టులలో జాప్యం వలన కొంత నిరాశకు లోనవుతారు. మీ పనిని ప్రణాళికబద్ధంగా చేసుకోవడం ముఖ్యమండి. ఆరోగ్య విషయంలో రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. జీర్ణ సంబంధిత సమస్యలు, చిన్నపాటి అలసట మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంది. రేపటి రోజున కొంచెం ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మాత్రం చెప్పదగిన సూచన అండి. అదేవిధంగా రేపటి రోజున మీ జీవితంలో ఆహార నియమాలు పాటించడము, సరైన విశ్రాంతి తీసుకోవడము చాలా అవసరము. ముఖ్యంగా బయటి ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యం మరింత క్షీణించే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి భోజనానికే ప్రాధాన్యత ఇవ్వండి. యోగా, ధ్యానం వంటివి మీ మానసిక ప్రశాంతతకు దోహదపడతాయి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు రేపటి రోజు నిర్లక్ష్యం చేయకండి. వెంటనే వైద్యుని సంప్రదించడం మంచిది.
ఆర్థిక పరంగా రేపటి రోజు మీరు కొంత స్థిరత్వాన్ని అనుభవించవచ్చు. ఊహించని ధనలాభం లేకపోయినా మీ పాత పెట్టుబడుల నుండి మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంది. మీరు చాలా కాలంగా వాయిదా వేస్తున్న ఓ ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాన్ని రేపటి రోజు తీసుకోవడానికి సరైన సమయం. అయితే అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంటి కోసం లేదా కుటుంబ సభ్యుల కోసం చేసే ఖర్చులపై దృష్టి పెట్టాలి. లేదంటే బడ్జెట్ అదుపు తప్పిపోతుంది. జాగ్రత్తగా వ్యవహరిస్తే మీ ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతమవుతుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ప్రజల నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు రేపటిలో మరింత బలపడతాయి. ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి సలహాలు మీ జీవితంలో చాలా ఉపయోగపడతాయి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా రేపటి రోజున అనుకూలంగా అయితే ఉంటుంది. రేపటి రోజున మీరు చేసే ఏ పనైనా కూడా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా చేస్తారు. చిన్న చిన్న వేడుకలు జరిగే అవకాశం కూడా ఉంది. అయినప్పటికీ కొన్ని విషయాల్లో మీ అభిప్రాయాలను కుటుంబ సభ్యుల నుండి వ్యతిరేకత రావచ్చు. ఇది స్వల్ప వర్షణకు కూడా దారితీసే అవకాశం ఉంది. ఓర్పుతో వ్యవహరిస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. క్రీడాకారులకు రేపటి రోజున మంచి రోజండి. మీరు మీ రంగంలో రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ క్రీడా నైపుణ్యాలు ప్రదర్శించి విజయం సాధిస్తారు. శారీరక దృఢత్వం కూడా మెరుగుపడుతుంది. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం అయితే మంచిది. చిన్న విషయాలకు ఆవేశపడి ఇతరులతో గొడవ పడడం వల్ల సమయం, శక్తి వృధా అవుతాయి. సహనంతో వ్యవహరించండి. వ్యక్తిగత వస్తువుల విషయంలో రేపటి రోజున చాలా జాగ్రత్త వహించాలి. మీ వస్తువులను కోల్పోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి వాటిని భద్రంగా ఉంచుకోండి. మీ ప్రయాణాలలో కూడా అప్రమత్తంగా ఉండటం అవసరము. గతంలో మీరు చేసిన తప్పుల వలన రేపటి రోజున మీరు కొన్ని పాఠాలు నేర్చుకుంటారు. ఆ తప్పులను సరిదిద్దుకోవడానికి, భవిష్యత్తులో అవి పునరావృతం కాకుండా చూసుకోవడానికి ఇదే మంచి సమయం అండి. మీ తప్పులను అంగీకరించడంలో వెనుకాడకండి. కొన్నిసార్లు మీ తప్పుల కారణంగా ఇతరులు ఇబ్బంది పడవచ్చు. అప్పుడు వారికి క్షమాపణ చెప్పడం మంచిది. స్వీయ విశ్లేషణ చేసుకోండి. మీ వ్యక్తిత్వంలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. తప్పులు చేయడం సహజం, కానీ వాటి నుండి నేర్చుకోవడము జ్ఞానం. దాంపత్య సంబంధాలు రేపటి రోజున అనుకూలమైన వాతావరణం కూడా నెలకొంటుంది. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. ఇద్దరు కలిసి ఒక చిన్న ప్రయాణం లేదా ఒక ప్రత్యేకమైన సాయంత్రం గడపడానికి ప్రణాళిక వేసుకోవచ్చు. ఒకరిపై ఒకరికి ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. అయితే మీ భాగస్వామితో చిన్న చిన్న విషయాలపై అపోహలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా గత విషయాలను ప్రస్తావించడము ద్వారా కొంత చిరాకు కలిగించవచ్చు. మాట తీరులో సంయమనము పాటిస్తే మీ బంధము మరింత బలపడుతుంది. మీకు రేపటి రోజున ధైర్యము, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. కష్టాలను మీరు రేపటి రోజున ఎదుర్కొనేందుకు మీరు సిద్ధంగా ఉంటారు. మీ నిర్ణయాలను దృఢంగా అమలు చేయడానికి ప్రయత్నించండి. మీపై మీకు నమ్మకం పెరుగుతుంది. మీ సామర్థ్యాలను మీరు గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకుంటారు.
ప్రేమ సంబంధాల్లో అన్యోన్యత పెరుగుతుంది. మీ బంధం మరింత బలపడుతుంది. ఒకరికొకరు ఇచ్చే ప్రేమ, గౌరవం మీ బంధాన్ని మరింత దృఢపరుస్తాయి. అపార్థాలకు తానివ్వకుండా జాగ్రత్త పడాలి. రేపటి రోజున మీకు ముఖ్యమైన సమావేశాలు ఉంటాయి. మీ సమావేశాలలో మీరు మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తపరుస్తారు. మీ ప్రతిపాదనలు ఆమోదం పొందుతారు. మీ నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ప్రాజెక్టుల గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. మీ సహోద్యోగులతో మంచి సమయం. మీరు సహోద్యోగులతో మంచి సమన్వయం ఏర్పడుతుంది. కొన్నిసార్లు సమావేశంలో అనవసరమైన వాగ్వాదాలు తలెత్తవచ్చు లేదా మీ అభిప్రాయాలకు తగినంత విలువ లభించకపోవచ్చు. రేపటి రోజున మీరు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇతరుల అభిప్రాయాలు కూడా గౌరవించాలి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండాలి. ఈ రాశి విద్యార్థులకి రేపటి రోజున మీ విద్యా విషయాల్లో కాస్త శ్రద్ధ వహించాలి. ఉదయం పూట చదువుపై దృష్టి పెట్టడం కాస్త కష్టంగా అనిపించినా, విభిన్నమైన ఆలోచనలు మనసులోకి ప్రవేశించినా మీరు పట్టుదలతో కూర్చుంటే తప్పకుండా మంచి ఫలితాలను చూడగలుగుతారు. ముఖ్యంగా ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడానికి లేదా మీ పాఠ్య ప్రణాళిక లోతైన అంశాలను అర్థం చేసుకోవడానికి రేపటి రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే సోమరితనం మిమ్మల్ని ఆవహించే అవకాశం ఉంది. దాన్ని అధిగమించకపోతే ముఖ్యమైన విషయాలు మర్చిపోయే ప్రమాదం కూడా ఉంది. కొన్ని అదనపు తరగతులు లేదా ఆన్లైన్ కోర్సులు మిమ్మల్ని ఆకర్షించవచ్చు. వాటి ద్వారా మీ జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఇది సరైన సమయం. మీ గురువులు లేదా సీనియర్ల సలహాలు మీకు ఉపకరిస్తాయి. కాబట్టి వారి మార్గదర్శకత్వాన్ని తీసుకోవడానికి వెనుకాడకండి. ఒక చిన్న గ్రూప్ స్టడీ మీ సందేహాలను నివృత్తి చేయడానికి సహాయపడుతుంది. మీ జ్ఞాపక శక్తి పెంచుకోవడానికి చిన్నపాటి వ్యాయామాలు లేదా ధ్యానం చేయటం మంచిది. మీ వ్యావహారిక నైపుణ్యాలు రేపటి రోజు మరింత మెరుగుపడతాయి. ఇతరులతో సులభంగా కలిసిపోతారు. మీ మాటలతో వారిని ఆకట్టుకుంటారు. మీకున్న చాతురతో ఎన్నో పనులు సులభంగా సాధించుకోగలుగుతారు. కొన్ని సంభాషణలో మీరు కొంచెం నిలకడగా ఉండాల్సి ఉంటుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం మీకు లభిస్తుంది. పాత సాంప్రదాయాలను గౌరవిస్తూ కొత్తదనాన్ని అందిపుచ్చుకుంటారు. మీలోని సృజనాత్మకతను ప్రదర్శిస్తారు. రేపటి రోజున మీరు సామాజికంగా మంచి గౌరవాన్ని పొందుతారు. మీ కృషికి నిబద్ధత గుర్తింపు లభిస్తుంది. సమాజంలో మీ ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త బాధ్యతలు చేపట్టే అవకాశం కూడా ఉంది. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం ద్వారా మీరు మరింత గౌరవాన్ని పొందుతారు. మీ నాయకత్వ లక్షణాలు ప్రకాశిస్తాయి. కొన్ని సమయాల్లో మీరు చేసిన పనులు లేదా మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. ఇది మీ ప్రతిష్టకు తాత్కాలికంగా నష్టం కలిగించవచ్చు. ఇతరుల విమర్శలు లేదా అసూయ మీ గౌరవాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తాయి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండటం అయితే మంచిది.
మీ సృజనాత్మకత రేపటి రోజున పతాక స్థాయికి చేరుకుంటుంది. కళాకారులకు లేదా సృజనాత్మక రంగాల్లో ఉన్నవారికి రేపటి రోజున చాలా అనుకూలం. కొత్త ఆలోచనలు మీకు స్ఫూర్తినిస్తాయి. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. హాబీలు ఉన్నవారు వాటిపై దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అయితే మీ సృజనాత్మకత ఆలోచనలకు మద్దతు లభించకపోవచ్చు, లేదా మీరు చేసే పనికి సరైన గుర్తింపు లభించకపోవడం వల్ల నిరుత్సాహపడతారు. మీ పనిని మీరు నమ్మండి. కష్టపడితే విజయం మీదేనండి. మీ స్నేహితుల సహకారం రేపటి రోజు మీకు అండగానే ఉంటుంది. కష్ట సమయాల్లో వారు అండగా నిలబడి మీకు ధైర్యాన్ని అందిస్తారు. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీకు అదృష్ట చాలకాలు కూడా మీ ఫ్రెండ్స్ ద్వారా, మీ సర్కిల్ ద్వారా, మీ కుటుంబ పెద్దల ద్వారా రేపటి రోజున మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి తెలుసునా అండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.